హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు మార్నింగ్ టు ఈవినింగ్ నా రొటీన్ వ్లాగ్ అండి. ఈసారి నా చేతుల మీదుగా అయితే నేను చేయలేకపోయాను, కానీ మా పాప అయితే చాలా చక్కగా అయితే ఈ శ్రీకృష్ణ జన్మాష్టమిని అయితే చాలా బాగా అయితే జరుపుకునింది. తన చేతుల మీదుగానే ఈసారి అయితే శ్రీకృష్ణుడిని అలంకరించింది, అలానే పూజ కూడా చేసుకునింది. అది ఎలా చేసుకునిందో మీరు కూడా చూసేయండి.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, దిద్దరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సూతుడు. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. అంతనింత గొల్లెతల అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలివజ్రము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తీర్థరాని మహిమల దేవకీ సూతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తీర్థరాని మహిమల దేవకీ సూతుడు, తీర్థరాని మహిమల దేవకీ సూతుడు.
ఇలా అయితే మా లసిత పాట పాడుతూ తన పూజ అయితే కంప్లీట్ చేసుకునింది. ఇక్కడ నా వంట కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఈరోజైతే డింపుల్కి అయితే క్లాస్ ఉన్నింది, అందుకే తనకైతే లంచ్ బాక్స్ అయితే పంపించాలి. ఇంకా నేను మా లసి డింపులే కాబట్టి సింపుల్గా ఇలా కొబ్బరి ఎక్కువగా ఉందనేసి అని కొబ్బరి టమోటా, ఎర్రగడ్డ, అల్లము, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీకి అయితే వేసాను. మసాలా టైప్ అయితే వేసి దాంట్లో కొంచెంగా తీసి అయితే నేను కొంచెం రైస్తోనే చేస్తున్నానని కొంచెం మసాలా తీసుకొని ఇలా కొబ్బరి అన్నం లాగా అయితే చేశాను. చాలా బాగా అయితే వచ్చింది. సింపుల్ రెసిపీనే ఇదైతే. ఇంకా డింపుల్ అయితే పచ్చెనగపప్పు వడ అయితే అడిగాడు, చెయ్యి మమ్మీ తినాలని ఉందని. ఇంకా సరే ఈరోజు పండగ, అంతలో పిల్లలు కూడా ఇంట్లో ఉండారు అనుకొని పప్పు నానబోసాను. మళ్ళీ తన అయితే వెళ్ళిపోయాడులేండి క్లాస్ ఉందని. ఇక లస్తాన్తో అయితే క్యారీ ఇచ్చి పంపిస్తాను అని చెప్పాను. ఇంకా తన కోసం అయితే పచ్చని పప్పు వడ అలానే మసాలా అన్నం అయితే చేసి తనకైతే ఇంకా లంచ్ బాక్స్కి అయితే వేసి లస్తా దగ్గర అయితే పంపించాలి. ఇంట్లో అయితే పూజ అయింది కానీ బయట తులసమ్మ దగ్గర అయితే అవ్వలేదు పూజ అయితే. ఎందుకంటే ఇంకా అది శుభ్రం చేయలేదు. అమ్మ వచ్చి ఈవినింగ్ పూజ చేస్తాననింది. ఇంకా పాపం లస్తానే ఇల్లు మొత్తం అయితే ఇవాళ క్లీన్ చేసి పూజ అయితే చేసుకునింది. ఇంకా తనకి ఇప్పటికే టైం అయితే అసలు 11 అయిపోయింది పూజ అయ్యేసరికి అయితే. ఇక అలా డింపుల్కి లంచ్ బాక్స్ ఇచ్చేసి రావాలి. అలానే తనకి కూడా కొంచెము హోంవర్క్ అయితే ఉందంట, చదువుకోవాలంట. ఇంతవరకు చేసినావు చాలు నాన్న అన్నట్టు నేనైతే వద్దని చెప్పేశాను. తనకి ఈ కృష్ణాష్టమి అంటే చాలా ఇష్టం కాబట్టి ఇష్టంతో అయితే తనే చేసుకునింది, నేను చేయలేకపోయినా కూడా పూజ అయితే. ఇంక ఇక్కడైతే డింపుల్కి అయితే వేసి లంచ్ బాక్స్కి అయితే పెట్టి లస్తా దగ్గర అయితే ఇచ్చి పంపించేశాను. తనకైతే కొంచెం పెరుగు కూడా వేసి పంపించాను రైస్లో కలుపుకోవడానికైతే. ఇంకా కొన్ని వడలైతే చేశాను లస్తాకి నాకు సరిపడా వడలైతే. మిగిలిన పిండి అయితే ఇంకా ఈవినింగ్ మా వారు మా అమ్మ వచ్చాక చేసి పెడదామని పిండి అయితే తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే లస్తాకైతే ఇచ్చేసాను. లస్తా అయితే ఇప్పుడు ఒక కోరిక అయితే కోరింది, మమ్మీ నన్ను గోపికలాగా రెడీ చేయవా అనేసి. అసలు ప్లానింగ్ అయితే ఉనింది, డింపుల్ లేడు కదా అనేసి ఇంకా గమ్మునే అయిపోయినాను. ఇంకిద్దరిని వద్దులే అన్నట్టు ఇద్దరిని రెడీ చేయాలని అనుకున్నాను. ఇంకా తను అడిగేసరికి సరే తెల్లారి నుంచి ఇంకా కష్టపడతా ఉంది. తనని ఇంకా అలా అడిగేసరికి సర్లే తన కోరిక ఎందుకు తీర్చకుండా అన్నట్టు ఈసారి అయితే తనని ఇలా గోపికలాగైతే రెడీ చేశాను. తినేసాక మేము మొదట చేసిన పని అయితే ఇదే. నాకు మేకప్ అయితే పర్ఫెక్ట్గా అయితే రాదు, కానీ వచ్చినంతలో అయితే తన దగ్గర ఉండే ఈ లంగా ఓణి అయితే వేసి, ఇంకా ఈ పూలదైతే ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా ఇదైతే మీషోలో అయితే కొనుక్కున్నాము.
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు.
600 లేకపోతే 650 పడింది. ఇదైతే వాళ్ళ మామ కొనిచ్చాడు. తనకైతే అప్పుడు ఇలాగే రెడీ అవ్వాలి అని ఇంకా మేము మీషోలో చూస్తూ ఉంటే ఇంకా మా పిన్ని మా బాబాయ్ వచ్చున్నారు. ఇంకా అప్పుడైతే చూసి సరే దీనికి నేను ఇస్తాను నువ్వు తీసుకో లస్తా అని చెప్పి ఇంకా మా బాబాయ్ అయితే కొనిచ్చాడు లస్తాకైతే. ఇంక ఇలా వాటితోనే అయితే ఇలా సింపుల్గా అయితే రెడీ చేశాను. లాస్ట్ ఇయర్ కూడా చేసి ఉండాల్సింది, కానీ నేను పూజ ఇవన్నీ చేసుకొని ఫుల్ అలసిపోయి రెడీ చేయలేకపోయాను. చూడండి మా లస్తా లుక్ ఎలా ఉందో. కొన్ని ఫోటోలు కూడా తీసుకున్నాము ఇలా రెడీ చేసాం కదా అని. చాలా బాగా అయితే వచ్చింది. గోపిక వేషంలో లస్తా అయితే చాలా బాగునింది. ఎలా రెడీ చేశాను, మా లస్తా ఎలా ఉనిందో కూడా మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇంకా అమ్మ అయితే వచ్చింది, ఒక 3కి అలా వచ్చిందిలేండి. లస్తాని రెడీ చేస్తున్నాను అప్పటికైతే వచ్చింది. చూసి ఇంకా అరే భలే ఉండావి అనేసి అని ఇంకా అమ్మ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఇంకా 5కి అలా అయితే ఇంకా అమ్మ అయితే తులసమ్మని ఇంకా శుభ్రంగా క్లీన్ చేసి పసుపు కుంకుమతో అలంకరించి ఇంకా దీపం పెట్టడానికి అయితే రెడీ చేస్తూ ఉంది. డింపుల్ కూడా వచ్చేసాడు. ఇంకా డింపుల్ని కూడా రెడీ అవ్వమని చెప్పింది, బయలుదేరుదు అని. ఇంకా లస్తా కూడా ఇంకా ఫుల్ మేకప్ ఉన్నింది కదా, అదంతా రిమూవ్ చేసుకొని డ్రెస్ అయితే మార్చుకునింది. ఇంకా వాళ్ళనైతే ఇంకా నేనైతే రెడీ చేస్తున్నాను. ఇక్కడ అమ్మ అయితే పూజ అయితే చేస్తూ ఉంది. ఇంక ఇక్కడ డింపుల్ రెడీ అయిపోయి ఇంకా లస్తా మేకప్ ఫ్లవర్తో అయితే ఆటలాడుతున్నాడు. నేను వీడియో తీసేసరికి ఇంకా తీసి పక్కన పెట్టేశాడు. ఇంకా నేనైతే లస్తాకి ఇలా జడ అయితే వేశాను. అలానే ఇంకా స్టిక్కర్ నాకు నచ్చలేదు నాన్న, ఈ డ్రెస్కి సెట్ కాలేదు, వేరే బొట్టు పెట్టుకొని రాబో అని చెప్పాను. ఇంకా తను కూడా వెళ్ళి ఇంకా వేరే స్టిక్కర్ పెట్టుకొని అయితే నీట్గా రెడీ అయ్యి వచ్చేసింది. ఇంకా వాళ్ళైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నారు. జనాలు ఎక్కువగా ఉంటారో ఏమో అనేసి అని కొంచెం భయపడతానే బయలుదేరారు. ఈరోజు కొంచెం జనాలు ఎక్కువగానే ఉండారులేండి ఇస్కాన్ టెంపుల్ అయితే. వెళ్ళి నన్నైతే మళ్ళీ పిలుస్తామని చెప్పారు. ఇంకా గుడికి పోయే దారిలో ఫుల్ షాపులు అయితే ఉంటాయి మనం షాపింగ్ చేయడానికైతే. ఇయర్ రింగ్స్, ఇంకా పిల్లలకి ఇష్టమైన టాయ్స్, ఇంకా రకరకాలుగా అయితే ఉంటాయి గేమ్స్ అలాగా. ఇంకా అవన్నీ ఏదైనా చూసి తీసుకుందువు, మేము వెళ్ళాక దర్శనం అయిపోయాక ఫోన్ చేస్తాము, నువ్వు రా అని చెప్పారు. మా వారైతే నాకు ఈ జనాల్లో నేనైతే పోలేను, నాకు ఇప్పుడే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, డ్యూటీకి పోయి లాస్ట్ ఇయర్ తోడుకొని పోయి 3 అవర్స్ నన్ను నిలబెట్టారు, ఈసారి అయితే నేను రాను, విడి రోజుల్లో పోయి దర్శనం చేసుకుంటాను అని ఇంకా మా వారు కూడా పోనని చెప్పేశారు. ఇంక ఇక్కడ నేను ఫోటోలు యాడ్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ అయితే ముందు ఒక 2 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, ముందు పాతింట్లో ఉన్నప్పుడు తీసిన ఫొటోస్ ఇవన్నీ అయితే గోపికలాగా రెడీ చేసినటివి అవన్నీ అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఈసారి మా డింపుల్ అయితే మిస్ అయిపోయాడు. డింపుల్ కూడా ఉండుంటే ఇద్దరిని బాగా రెడీ చేసి ఉంటాను. ఇంకా అమ్మ అయితే తులసమ్మ దగ్గర అట్లానే ఇంట్లో కూడా పూజ అయితే చేసేసింది. ఇంక వీళ్ళైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే బయలుదేరుతున్నారు. ఖాళీగా ఉంటే మటుకు ఫోన్ చేస్తాను, అలానే మాకు దర్శనం అయిపోయినాక ఫోన్ చేస్తాను, నువ్వు రా ఏమో అట్లా చూసుకొని వద్దువు, గుళ్ళోకి రాకపోయినా బయట వరకు రా అని చెప్పారు. ఇంకా సరేలే వస్తానులే అమ్మా అని చెప్పి ఇంకా వీళ్ళైతే బయలుదేరేశారు. ఇంకా నేనైతే ఇంట్లో కొంచెము సామాన్లు ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ అయితే తోముకుంటూ ఉన్నాను. అమ్మ వాళ్ళు బయలుదేరినాకైతే అమ్మ వచ్చిన దానివల్ల తులసమ్మనైతే శుభ్రంగా ఇలాగా క్లీన్ చేసి బొట్లు అయితే పెట్టి పూజ అయితే చేసింది. ఇంకా వాళ్ళైతే బయలుదేరేశారండి. నేను ఇంకా సామాన్లు తోముతూ ఉన్నానా, ఇంకా ఫోన్ చేశారు, గబాన్ రా ఏమో మాకు దర్శనం గబాన్ అయిపోయింది, అసలు జనాలే లేరు అని చెప్పారు. ఇంకా సరే మా వారిని కూడా రమ్మని చెప్పింది. పంపించు దర్శనానికి, ఖాళీగా ఉంది, రానని చెప్పాడు కదా, ఖాళీగా ఉంది త్వరగా రండి అని చెప్పింది. ఇంకా నేను గబగబాని ఇంకా సామాన్లు అవన్నీ తోమేశాను. అవన్నీ ఎత్తిపెట్టేసి నేను కూడా రెడీ అయిపోయి ఇంకా మా వారిని కూడా రెడీ అవ్వమని చెప్పి ఇద్దరం అయితే బయలుదేరేసాము ఇస్కాన్ టెంపుల్కి అయితే. ఇంకా అమ్మ వాళ్ళు అయితే బయట వచ్చేసి గుడి ముందర అయితే ఇయర్ రింగ్ షాప్ ఉందంట, ఆడున్నాము మేము, గుడి ముందర ఉన్నాము, మీరు వచ్చేయండి అని చెప్పింది. ఇంకా మేము కూడా వెళ్తూ ఉన్నాము. బండిలో అయితే వెళ్ళలేదు, ఇంకా ఫుల్ పోలీసులు అయితే ఉన్నారు, బండ్లు అయితే అలో చేయలేదు. అవి ఇది మొత్తం అయితే ఓన్లీ నడుచుకొని వెళ్ళాలి. మా ఇంటి దగ్గర నుంచి అయితే దగ్గరే వెళ్ళిపోవచ్చు. ఇంకా వెళ్ళే దావుల్లో అంతా ఇంకా చూడండి గేమ్స్ ఇలాగా జస్ట్ మిస్ ఎవరో వేస్తున్నారు కానీ అంత దాకా పడతా ఉంది కానీ మిస్ అయిపోతూ ఉంది ఇక్కడైతే డబ్బుల పైన. లాస్ట్ ఇయర్ మా డింపుల్ కూడా ట్రై చేశాడు కానీ ఒకటి కూడా పడలేదులేండి. అసలు అవిటి దరిదాపుల్లో కూడా వల్ల దూరం దూరంగా అయితే వేసేసాడు. ఇంక ఇక్కడ అమ్మకు ఫోన్ చేశాము, అక్కడే ఉండారా లేదా అని. ఇంకా మా వారైతే ఫోన్ చేశారు, లేదు మేము అక్కడే ఉన్నాము వచ్చేయండి అని అన్నారు. ఇంక వెళ్తూ ఉండేదావిలోనే ఇంకా ఈ చిలక జోష్యాలు కూడా లైన్గా అయితే పెట్టేస్తున్నారు. ఎక్కడ చూసినా అయితే కొందరు చెప్పించుకుంటున్నారు. లాస్ట్ ఇయర్ నేను కూడా చెప్పించుకున్నాను. ఈసారి అడిగితే మా వారిని ఇంక చాలు పద, లాస్ట్ ఇయర్ చెప్పుకున్నావు చాలదా, అసలు ఏమన్నా జరిగిందా, ఊరికే అవంతా వేస్ట్ పదా అనేసి అని. ఇవన్నీ పెద్దగా నమ్మరు. నేను ఊరికే అడిగాను ఏమంటారా అనేసి అని, ఇంక చాలు పద అనేసి అని ఇంకా మా వారైతే అరుస్తున్నారు. ఇంకా ఫుల్ షాపులు అయితే ఉన్నాయి. వచ్చేటప్పుడు ఒక రౌండ్ అయితే వేయాలి. ఇంకా గుమ్మాలకి తగిలిచ్చే తోరణాలు అయితే తీసుకోవాలి. గుమ్మంకి ఇటుపక్క అటుపక్క వేలాడదీస్తారు కదా, వీటినైతే నేను ఒక 5 years 7 years back షిర్డీలో తెచ్చుకున్నాను. అవి పోయాయి, కలర్ పోయాయి. అంతలో కొంచెం బాగా పాతవైపోయాయి, అది మార్చాలని అనుకొని ఇంకా తీసుకోవాలంటే ఇంకా మా వారు ఇక్కడ అరుస్తున్నారు, అవేం వద్దు పదా అనేసని. సర్లే మా వారు గుళ్ళోకి వెళ్ళాక మేము ఇంకా షాపింగ్ చేసుకుందాంలే, దర్శనం చేసుకొని వచ్చే లోపల అని నేను మనసులో అనుకొని ఇంకా గొప్పనే వెనకాలే వెళ్తున్నాను. నేను ఆగిన ప్రతి చోట ఇంకా మా వారు అరుస్తూ తీసుకొని వెళ్తున్నారు. కొనేది ఒకటే, ఊరికే ఎందుకు డబ్బులు ఖర్చు పెడతావు, మనమేం సొంత ఇంట్లో ఉన్నామా, నువ్వు అలంకరించుకునేకి ఇల్లుని, అవంతా వద్దు పదా అనేసని ఇంకా అరుస్తూ ఉండారు. ఇంకా సరే సరేలే అనేసని ఇంకా గమ్మునే వెళ్ళిపోయాను. ఇంకా మా వారైతే దర్శనానికి వెళ్ళిపోయారు. నేను కూడా ఇంకా అమ్మ వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ ఏదో వాళ్ళకి ఇయర్ రింగ్స్ ఏదో నచ్చిందంట, ఇంకా అక్కడికైతే నన్ను తీసుకొని వెళ్తున్నారు. మా వారైతే వెళ్ళిపోయినారులేండి, అందుకే షాపుల దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ చూడండి ఈ హెయిర్ బ్యాండు లస్తా ఏదో అడిగింది, అడగడం మా అమ్మ అయితే తీయించేసింది. ఇది ఎలా వాడతారో కూడా తెలియకుండానే తీయించేసింది. మళ్ళీ నేను ఇది దేనికి వాడతారు మా అని అంటే, ఏమో తను అడిగింది నేను కొనిచ్చేసాను అంతే అనేసి ఇంకా చెప్తూ ఉంది మా అమ్మ అయితే. ఇలాగా అమ్మమ్మలు చాలా రేర్గా ఉంటారేమో. మా అమ్మ అయితే నాకు చిన్నప్పుడు కొనిమంటే దానికి ఎన్ని క్వశ్చన్లు అడిగేదో, ఇప్పుడు మా లస్తా ఏది అడిగినా అడగడం వెంటనే అయితే కొనిచ్చేస్తుంది. ఎందుకు కొనిచ్చినామా, ఇది ఎట్లా వాడతారో తెలుసా అని అంటే, ఏమో నాకేం తెలుసు, తను అడిగింది కొనిచ్చేసాను అని చెప్తుంది. ఇంకా లస్తా అయితే వేసి చూపిస్తూ ఉంది, ఇలా వేసుకుంటారమ్మా అనేసి అని. తనకైతే కొనిచ్చేసినావు, నాకైతే మటుకు చిన్నప్పుడు ఏడిపించేదానివి, 100 సార్లు అడిగితే కానీ కొనిచ్చేదానివి కాదు అనేసి నేను మా అమ్మని అడిగితే అప్పట్లో మా పరిస్థితి అట్లునింది.
మనవరాలు మనవడు అడిగితే మటుకు అడగంగానే మటుకు కొనిచ్చేస్తుంది మా అమ్మ అయితే.
చెప్తూ ఉంది. అప్పట్లో కొంచెం కష్టంగానే ఉనిందిలేండి. అప్పట్లో కొంచెము ఇలా కొనాలంటే ఒకటికి 10 సార్లు అయితే ఆలోచించే వాళ్ళము మేమైతే. ఇంక ఇక్కడ ఇయర్ రింగ్స్ కూడా కొన్ని అయితే తీసుకున్నాము, బాగున్నాయి. నేను మామూలు గాంధీ రోడ్లో ఇక్కడే తిరుపతిలో అప్పుడు మామూలు విడి టైంలో అడిగాను షాపింగ్కి వెళ్ళినప్పుడైతే, అక్కడైతే 250 అలా చెప్పారు. ఇక్కడ నాకు 80కి 50కి అలా అయితే వచ్చాయి. నేను ఇవి ఇక్కడ ఏమేమి కొన్నానో కూడా విడిగా ఒకరోజు అయితే చూపిస్తాను. ఇప్పటికే వీడియో లాంగ్ అయిపోయింది, అందుకే ఈ వీడియోలో అయితే చూపించటం లేదు. కానీ ఏమేమి ఉన్నాయో షాపులన్నీ అయితే మీకు ఒక రౌండ్ అయితే వేసి చూపిస్తున్నాను. చాలా బాగున్నాయి, తీసుకోవచ్చు.
తక్కువ కాస్ట్కే ఉన్నాయి. ఇద్దండి, నేను చెప్పినాను కదా గుమ్మానికి తగిలిచ్చేటివి. ఇవైతే తోరణాలు అయితే తీసుకున్నాను. ఇవి పాతవైపోయిండాయి నావైతే, అందుకే ఇవైతే తీసుకున్నాను. ఇంకా మా వారైతే గుళ్ళో నుంచి వస్తున్నాను, మీరు ఎక్కడుండారు అనేసరికి ఇంకా మేము తీసిన షాపింగ్ ఐటమ్స్ అంతా హ్యాండ్ బ్యాగుల్లో చెరొక బ్యాగులో వేసుకునేసి దాచిపెట్టేశాము. ఇంకా మా వారు వచ్చే కొందికి ఏమి ఎరగనోళ్ళలాగా ఇంకా గమ్మున అయితే కూర్చునేసాము. అవైతే నేను రెండు సెట్లు అయితే తీసుకున్నాను. బెడ్రూమ్కి ఒకటి, మెయిన్ గుమ్మానికి ఒకటి అన్నట్టు. ఇంకా నేను గుళ్ళోకి వెళ్ళలేదని ప్రసాదం అయితే నాకు కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అదైతే నేను తింటున్నాను. పిల్లల్ని తినమని చెప్తా అంటే వద్దు, మేము ఆల్రెడీ తినేసాము, నువ్వు తిను మమ్మీ అని అంటున్నాడు. ఇంకా నాకు ఎక్కువైపోయిందని డింపుల్ని అయితే పిలిచి డింపుల్కి అయితే తినిపిస్తున్నాను. ఇంకా మా వారికి కూడా దర్శనం అయితే చాలా బాగా జరిగిందంట. ఈరోజు కృష్ణుని అలంకరణ, గోపికల అలంకరణ అయితే చాలా బాగుండిందంట. చాలా బాగుంది లోపల, నువ్వు మిస్ అయిపోయినావు ఈసారి అని చెప్పారు. ఇంకా సర్లే ఇంకేం చేసేది అన్నట్టు ఇంకా వెళ్తూ ఉన్నాము. వెళ్ళేదారిలో ఇంకా పిల్లలైతే మసాలా పూరి అడిగారు. ఇంకా అవి కొనిద్దాము అనేసి అని వెళ్తున్నాం. కానీ ఇంకా అమ్మ అయితే అవన్నీ తినదనేసి అని అమ్మ వరకైతే చెరుకు రసం అయితే తీస్తున్నాము. ఇంక ఈ పక్కనే అయితే ఇలాగా షాప్ అయితే ఉనింది. ఇక్కడైతే ముగ్గులు జల్లిళ్ళు, ముగ్గులు అంటే పిండి పోసి రుద్దేస్తే ముగ్గులాగా వస్తుంది కదండి, అవి ఇంకా కుండలు, గోపికల బొమ్మలు చాలా బాగా అయితే బొమ్మల కొలువులాగా పెడతారు కదా, అలాంటి బొమ్మలన్నీ అయితే చాలా బాగున్నాయి ఇక్కడైతే. పక్కనే షాపులు అయితే ఇంకా వీటిని చూస్తూ ఉన్నాం. కానీ ఇక్కడ అమ్మ అయితే అందరికైతే చెరుకు రసం అయితే తీయించేసింది. మా వారైతే వద్దంటున్నారు, లేదు తాగు తాగు అని ఇంకా మా అమ్మ అయితే అరుస్తుంది. ఇంకా అందరం అయితే ఇక్కడ చెరుకు రసం అయితే తాగేసి ఇంకా బయలుదేరేసాము. పర్లేదు, కొంచెం ఒగురుగా ఉందండి, ఎందుకో ఈ మిషన్లో సరిగ్గా రాలేదనిపిస్తుంది నాకైతే, అంత టేస్టీగా అనిపించటం లేదు ఇక్కడైతే. ఇంకా లస్త అయితే మేము తాగేసినాం, నువ్వు తాగమ్మమ్మ అని అంటుంది. మా అమ్మ తాగులేస్తా అని అంటుంది. వాళ్ళిద్దరూ అయితే ఒక గ్లాస్ తీసుకొని చెరుసొగం అయితే తాగారు. వాళ్ళకి మసాలా పూరి కావాలంట, మాకు ఇది వద్దు అని అన్నారు. ఇంకా అమ్మ అయితే తాగండి మంచిది అనేసి అని ఇంకా ఒకటి తీయించేస్తే సరే మేము ఇదే హాఫ్ హాఫ్ తాగుతాము అని ఇంకా వాళ్ళిద్దరూ హాఫ్ హాఫ్ అయితే తాగారు. ఇంక ఇక్కడి నుంచి అయితే మేము వెళ్ళేదావలో అంగిళ్ళు చూసుకుంటూ అయితే షాపులన్నీ ఒక రౌండ్ వేసుకొని వెళ్ళాము. మా వారైతే ఇంకా ఈమెతో పెట్టుకుంటే అక్క ఇంకా రాత్రి 11కో ఎప్పుడో వెళ్తాం ఇంటికి, నువ్వు పద ఏమో అనేసి అని అంటున్నారు. ఇంకా వచ్చాం కదా, తీసుకున్నా తీసుకోకపోయినా మొత్తం ఒకసారి చూసుకుంటూ వెళ్తే అది కండ్లకు ఆనందము, మనసుకు కూడా హ్యాపీగా ఉంటుంది. కొన్నా కొనకపోయినా కూడా అన్నీ చూస్తూ వెళ్తే బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం ఇలాగా అంగిళ్ళు పెట్టుండారు అని అంటే ఆ ప్లేస్కి పోయి ఇట్లా కొంటాను కొన్ను మొత్తం ఒక రౌండ్ వేసుకొని రావాలని అయితే ఉంటుంది. ఇంక ఇక్కడైతే ఈ గ్లాసులు అయితే అమ్మ తీసుకుంటూ ఉంది. ఇవైతే 100కి మూడేమో ఇచ్చారు. ఇంకా జాడీలు కూడా కొనుక్కుంటావా అని అడిగింది. నేనే ఇంకా వద్దులేమ్మా, నాకేం అవసరం లేదులే, ఇప్పుడు పెద్దగా ఊరగాయలు ఏం పెట్టడం లేదు మేమైతే. మామూలుగా ఎప్పుడో ఒకసారి డిమార్ట్లోనే ఒక ఊరగాయ డబ్బా తెచ్చుకునేస్తున్నాను పికిల్స్ అయితే, ఇంకా అందుకే వద్దని చెప్పేశాను. ఇది చూడండి షోగా భలేగా ఉన్నాయి ఇవైతే, చిన్న చిన్నవి సెట్గా కుండలైతే. ఇంక ఇక్కడ అమ్మ అయితే గ్లాసులు తీసుకునింది మూడైతే. ఇంకా మేమైతే మసాలా పూరి తిందామని ఇక్కడికి వచ్చామో లేదో, ఇంకా మా డింపులకి చెరుకు రసం తాగినాడో లేదో తన కడుపులో కలబెట్టేసిందంట. ఇంకా తను బేగాలు తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంక మేమైతే నాకు పార్సిల్ తీసుకొని రండి మర్చిపోవద్దండి అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఇల్లు కొంచెం దగ్గరేలేండి ఇస్కాన్ టెంపుల్ నుంచి, అందుకే తను అయితే కీస్ తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా మా వారిని పొమ్మని చెప్తే ఇంకా డింపుల్ అయితే వద్దులే నేను వెళ్ళిపోతానులే నాన్న, నువ్వు అమ్మ వాళ్ళతోనే రాలే అని చెప్పి వాడైతే వెళ్ళిపోయాడు అర్జెంటుకి. ఇంకా మేమైతే మసాలా పూరి అయితే తినేసి డింపుల్కి కూడా పార్సల్ తీసుకొని ఇంకా వెళ్తూ ఉండేటప్పుడైతే ఇక్కడ చూడండి చిన్న పిల్లలు కానీ ఇంకా పెద్దవాళ్ళు కానీ అందరూ వాళ్ళకి నచ్చిన వేషం వేసుకొని అయితే వస్తూ ఉన్నారు. ఇక్కడ కృష్ణుడి వేషం వేసుకొని ఈ అబ్బాయి అయితే వస్తే ఇంకా అమ్మ అయితే చాలా బాగుండారు అనేసి ఇంకా వాళ్ళతో కూడా ఫోటో అయితే తీసుకునింది. ఇంక ఇక్కడైతే ఈ ఇనప సామాన్లు, ఇవి జల్లెళ్ళు ఉంటాయి కదా, బియ్యం జల్లెళ్ళు, అలానే దోసల పెనము, ఇంకా కడాయిలు, ఇవన్నీ అయితే ఇనుముకి సంబంధించినటువన్నీ ఇక్కడ షాప్ అయితే పెట్టున్నారు. ఇక్కడ దోసల పెనం తీసుకోవాలని అమ్మ అయితే బేరమాడింది, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువగా అనిపించి ఇంకా మళ్ళీ అయితే వెళ్ళిపోయాము. అడిగాము, కానీ మన బడ్జెట్కి కొంచెం ఎక్కువగా అనింది, ఇంక ఎందుకు వద్దులే అనేసి అని ఇంకా మా వారైతే వద్దులేక వాళ్ళు ఏదో అమ్ముకుంటున్నారు, ఎందుకు నువ్వు ఇబ్బంది పెడతావు పదా అనేసి అని ఇంకా తీసుకొని వచ్చేసారు. ఇంక ఇవైతే కొంచెం కొత్తగా అనిపించాయి. నేను అక్కడ తీసుకునింది వేరే మోడలు, గుమ్మానికి తగిలిచ్చేటివి. ఇంక ఇవైతే ఒక సెట్ తీసిమ్మని మా వారిని అడిగాను, అవి కొన్నానని ఇంకా చెప్పలేదులేండి. ఇంకా మా వారైతే ఏం పనిలేదు పదా అనేసి అని ఇంక తీసుకొని వెళ్తున్నాం. కానీ ఇంక ఇక్కడ చూడండి ఈ పాప ఎంత బాగా అయితే అసలు నాకైతే భలే బాధేసింది ఇలాగా పాప నిలబడుకొని దారం పైన ఎక్కి నడుస్తూ ఉంటే. ఇంకెలా చూసుకుంటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. మా శ్రీకృష్ణ జన్మాష్టమి డే అయితే ఇలా గడిచిందండి. మీరు ఈ వీడియో చూసి నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మటుకు మర్చిపోవద్దండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.